Hi hello welcome to Maguva channel. భారతీయ సంప్రదాయంపై మనసు పడ్డ విదేశీ వనితలు చీరలు ధరించి సందడి చేసిన చైనా మగువలు. ఒకప్పుడు చీరలు భారతీయ అమ్మాయిలకే పరిమితం. అయితే ఇప్పుడు ఈ ఆలోచన మారిపోయింది. భారతీయ సంస్కృతిని ప్రపంచంలోని వివిధ దేశాలు అనుసరిస్తున్నాయి. విదేశీయులు భారతీయ సంప్రదాయాలు, ఆచారాలు, ఆహారపు అలవాట్లను ఇష్టపడుతున్నారు. ఇప్పుడు దీనికి నిదర్శనంగా సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతుంది. ఈ వీడియోను చూసిన భారతీయులు ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే మలేషియాలోని బాటు గుహలలో ఇద్దరు చైనీస్ మహిళలు భారతీయ సంప్రదాయానికి పట్టుగొమ్మ అయిన చీరలు ధరించి ఉన్నారు. వారిని ఒక భారతీయ వ్యక్తి చూశారు. ఈ చైనీస్ మహిళలు చీరలో బొమ్మల మాదిరిగా కనిపించారు. అతను వారి ఫోటోను క్లిక్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఒక భారతీయ వ్లాగర్ తన యూట్యూబ్లో చైనీయులు చీరలు ధరిస్తున్నారని చెప్పారు. ఈ వ్లాగర్ ఆ మహిళను ప్రశంసించారు. వారు చీరలో చాలా బాగున్నారని చెప్పారు. దీనికి చైనీస్ మహిళలు చిరునవ్వుతో సమాధానమిచ్చారు. ఈ వీడియోలో ఇద్దరు మహిళలు ఫోటోకు పోజ్ ఇస్తున్నట్టు చూడవచ్చు. ఒకరు ఆకుపచ్చ చీర ధరించగా మరొకరు ఎరుపు గులాబీ రంగు కలయికతో ఉన్న చీర ధరించి ఉన్నారు. ఈ ఇద్దరు చైనీస్ యువతలు భారతీయ మహిళల చీరలు కట్టుకున్నారు. అంతేకాదు, చీరకు తగిన విధంగా నగలు, గాజులు, పువ్వులు ధరించారు. అక్కడ నడుస్తున్న ప్రజలు వారిని ఆశ్చర్యంగా చూశారు. మరో ప్రత్యేకత ఏమిటంటే గతంలో భారతీయ మహిళలు ఉపయోగించే బ్యాగులను పట్టుకుని వీరు ఫోటోషూట్ చేశారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.